అందరికీ నమస్తే. ఉడికించిన అన్నంతో ఇలాగా ఒకసారి ట్రై చేయండి. టిఫిన్ చాలా టేస్టీగా ఉంటుంది. ఈవినింగ్ స్నాక్ కూడా చాలా బాగుంటుంది. ఉడికించిన అన్నాన్ని ఫ్రెష్ తీసుకోండి. చల్లార్చుకొని ఇలాగా 2 కప్స్ తీసుకోండి. 2 కప్స్ రైస్కి సగం కప్పు శనగపిండి, అలాగే సగం కప్పు పెరుగు. ఇప్పుడు దీనిని మంచిగా మెత్తగా దోసపిండిలాగా మిక్సీ పట్టేసుకోండి. కొంచెం వాటర్ పోసుకొని చూడండి, చాలా మెత్తగా ఉండాలి, పలుకులు అనేది అస్సలు ఉండొద్దు. తర్వాత దీంట్లో కొంచెం వాటర్ వేసేసుకోండి. కలుపుకున్న తర్వాత దీంట్లోకి పచ్చిమిర్చి, అల్లం రెండింటిని మిక్సీ పట్టేసుకొని ఇందులోకి వేసేసుకోండి. ఇలా కారకారంగా చాలా టేస్టీగా ఉంటుంది. తర్వాత ఒక స్పూన్ జీలకర్ర, సరిపడంత సాల్ట్, మనం తీసుకున్న దానికి సరిపడంత సాల్ట్ ఇలాగా వేసేసుకోండి. సాల్ట్ వేసేసుకొని తర్వాత కొంచెం బొంబాయి రవ్వ, అంటే 4 to 5 table spoon Bombay రవ్వ. నేను తీసుకున్న క్వాంటిటీకి 4 to 5 table spoon Bombay రవ్వ తీసుకున్నాను. ఇలాగ మొత్తం కలిపేసుకోండి. కన్సిస్టెన్సీ అనేది ఎక్కువ జారుగా ఉండొద్దు. దీనిని స్టీమ్ చేసుకోవాలి కాబట్టి ఎక్కువ జోరు జోరుగా ఉంటే స్టీమ్ అనేది సరిగా కాదండి. ఇడ్లీ పిండిలాగా ఉండాలి మనం దీనికి కన్సిస్టెన్సీ అనేది. కొంచెం వంట సోడా వేసుకోవాలి ఇందులోకి. ఇది ఎలా ఉందంటే స్పాంజీ స్పాంజీగా ఉంటుందండి. ఈ టిఫిన్ అనేది చాలా ఇష్టంగా తింటారు పిల్లలు కానీ ఎవరైనా. కొంచెం వంట సోడా వేసేసుకొని ఇలాగ ఒకసారి మంచిగా కలిపేసుకోండి. మొత్తం కలిసేలాగా కలిపేసుకోండి. చూడండి, కన్సిస్టెన్సీ అనేది ఇలాగ ఉండాలి, ఇడ్లీ పిండిలాగా ఉండాలి, మరీ ఎక్కువ జారుగా ఉండకూడదు. అలాగా చూసుకొని మీరు పిండిని కలుపుకోండి. కలుపుకున్నాక దీన్ని మనము ఇడ్లీ పాత్ర ఉంటుంది కదండి, ఏదైనా స్టీమ్ ప్లేట్స్లలో మనము దీనిని స్టీమ్ చేసుకోవచ్చు. మామూలుగా మన ప్లేట్స్లకైనా ఆయిల్ అప్లై చేసుకొనైనా స్టీమ్ చేసుకోవచ్చు, నార్మల్ కడాయిలో పెట్టేసుకొనైనా, లేకపోతే ఇడ్లీ పాత్రలో మన స్టీమ్ ప్లేట్స్ వస్తాయి కదా, దాంట్లో పెట్టైనా మనము స్టీమ్ చేసుకోవచ్చు. ఈ టిఫిన్ అనేది మార్నింగ్ పిల్లలు స్కూల్కి వెళ్ళేటప్పుడైనా తినడానికి బాగుంటుంది. ఈవినింగ్ స్నాక్స్ లా కూడా చాలా టేస్టీగా ఉంటుంది. చూడండి, ఇలాగ స్టీమ్ ప్లేట్కి మనము నెయ్యి అప్లై చేసేసుకొని మనం ముందుగా కలిపి పెట్టుకున్నది ఇందులోకి పోసుకోండి. మీ దగ్గర ఇలాగ స్టీమ్ ప్లేట్స్ లేకపోతే నార్మల్ ప్లేట్లకైనా నెయ్యి అప్లై చేసేసుకొని మనం నార్మల్ కడాయిలోకైనా స్టీమ్ చేసుకోవచ్చు. మీడియం ఫ్లేమ్లోనే స్టీమ్ చేసుకోండి, హై పెట్టొద్దు. హై పెడితే వాటర్ అనేది దీని మీదకి వస్తుంది. మీడియం హీట్లోనే స్టీమ్ చేసుకుంటా మనము దీనిని 15 to 20 minutes పడుతుంది ఇది స్టీమ్ కావడానికి. ఇలాగ పోసేసుకొని దీనిని ఇడ్లీ పాత్రలో 15 మినిట్స్ పెట్టేశానండి. తర్వాత 15 మినిట్స్ తర్వాత మనం చేయి టచ్ చేసి చూస్తే చేయికి అంటుకోకుంటే ఉడికిపోయినట్టే. ఇప్పుడు దీనిని కొంచెం చల్లార్చి చిన్న చిన్న ముక్కల్లా కట్ చేసేసుకోండి. తర్వాత ఇలా కడాయికి ఆయిల్ పెట్టుకొని తాలింపు గింజలు, జీడిపప్పు, ఇది మసాలా మీ ఇష్టం అండి, ఏవైనా వేసుకోవచ్చు. నేనైతే పచ్చిమిర్చి, కొత్తిమీర ఇలాగ వేయించుకున్న తర్వాత సోయా సాస్, టమోటా సాస్ వేస్తున్నాను. టమోటా సాస్ అయితే నేను ఇంట్లో చేసుకునేదే వేస్తున్నా అండి. మనం ఇంట్లోనే ఈజీగా చేసుకోవచ్చు, బయట కొనేదానికంటే కెమికల్స్ అన్నీ ఉంటాయి. మీ ఇష్టం మసాలా ఏదైనా వేసుకోవచ్చు. ఇలాగ ముక్కలు కట్ చేసుకున్నారు చూడండి, స్మూత్ స్మూత్గా స్పాంజీ స్పాంజీగా ఉంటాయి, చాలా టేస్టీగా ఉంటుంది ఈవినింగ్కైనా మార్నింగ్ టిఫిన్కైనా. ఇలాగ మనం ముందుగా వేసుకున్న దాంట్లోకి ఈ ముక్కలు వేసేసుకోవాలి. ఇంతే అండి, ఈజీగా రెడీ అయిపోయింది. Thank you for watching. Please.